నమస్కారం, VINUKONDA NEWS కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. నిండు కుండల్లాంటి చెరువులతో పచ్చని పల్నాడును సాధించి చూపిస్తామని హామీ ఇచ్చిన జీవి ఆంజనేయులు, లావు శ్రీకృష్ణదేవరాయలు. బొల్లాపల్లి మండలంలో విస్తృత ప్రచారం. వినుకొండ ఎమ్మెల్యే బరిలో నోటాతో కలిపి పదిహేను మంది అభ్యర్థులు. వివరాలు వెల్లడించిన రిటర్నింగ్ అధికారి వరదా సుబ్బారావు. పిఏఆర్డి ఆధ్వర్యంలో డాక్టర్ లక్ష్మయ్య స్టడీ సర్కిల్ ఆధ్వర్యంలో ఉచిత వేసవి శిక్షణ తరగతులు సద్వినియోగం చేసుకోవాలన్న స్టడీ సర్కిల్ వ్యవస్థాపకులు డాక్టర్ పివి లక్ష్మయ్య. దశాబ్దాల కరువు కష్టాలను తీర్చి నిండు కుండల్లాంటి చెరువులతో పచ్చని పల్నాడును సాధించి చూపిస్తామని హామీ ఇచ్చారు జీవి ఆంజనేయులు, లావు శ్రీకృష్ణ దేవరాయలు. సుదీర్ఘ కాలంగా కలగానే మిగిలిన వరకపూడిశెల ప్రాజెక్టును పూర్తి చేసి ప్రతి చేను సాగునీరు, ప్రతి ఇంటికి రక్షిత మంచినీరునివ్వడం బాధ్యతగా తీసుకుంటామని స్పష్టం చేశారు. సోమవారం బొల్లాపల్లి మండలంలో కూటమి అభ్యర్థులు జీవి ఆంజనేయులు, లావు శ్రీకృష్ణ దేవరాయలు విస్తృత ప్రచారం నిర్వహించారు. సోలాయపాలెం, గండిగనుముల, దోమలగుండ తండాల్లో ఇంటింటికి తిరిగి తెలుగుదేశం సూపర్ సిక్స్ పథకాలపై అవగాహన కల్పించి కరపత్రాలు పంపిణీ చేశారు. వారి వెంట మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు ఉన్నారు.
వరికపూడి చిలక ప్రాజెక్టుకి నిధులు ఇస్తానని మాట ఇచ్చిన చంద్రబాబు గారికి ఒక్కసారి చప్పట్లు కొట్టి జేజేలు పలకాల మన చంద్రబాబు గారికి. పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయాలన్నా, అమరావతి రాజధాని పూర్తి చేయాలన్నా ఒకే ఒక్క మగాడు చంద్రబాబు గారు. మళ్ళీ వరికపూడి ప్రాజెక్టు నేను ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు గారు మళ్ళీ దానికి నిధులు తీసుకొచ్చి అది పూర్తి చేస్తాం. పల్నాడుకి రెండు వాటర్ పూర్తి చేసి మీ ఇళ్ళకి నీళ్ళు ఇస్తాం. వరికచిలపూడి ప్రాజెక్టు పూర్తి చేసి మీ పొలాలకు నీళ్ళు ఇచ్చే బాధ్యత మాది అని చెప్పేసి మీ ముంగట చెప్తున్నా. మాట అంటే డొల్ల మాటల్లా ఉండవు. జీవి అంటే మాట అంటే మడం తిప్పను, మాట అంటే మాట కట్టుబడి ఉంటా. ఈ రెండు ప్రాజెక్టులు పూర్తి చేస్తానని మనం చేస్తూ ఎన్టీఆర్ కాలనీ ప్రతి ఊళ్ళో ఎన్టీఆర్ కాలనీ వేసి రెండు సెంట్లు స్థలం ఇచ్చి ఇల్లు లేని ఇస్తామని చెప్పి మనం చేస్తున్నా. పొలాలు పోయి అడిగారు, కొత్త పెన్షన్లు ఇస్తాం. మూడు వేలున్న పెన్షన్ నెలకి నాలుగు వేలు పెంచిన చంద్రబాబు గారికి గట్టిగా చప్పట్లు కొట్టాలని మనం చేస్తున్నా. చంద్రబాబు గారు అరవై సంవత్సరాల నుండి దించి యాభై ఏళ్ళకే ఎస్టీలకి పెన్షన్, బీసీలకు ఎస్టీలకి పెన్షన్ అని ఎస్సీలకు కూడా యాభై ఏళ్ళకే పెన్షన్ ఇచ్చిన చంద్రబాబు గారికి. అలాగే సబ్సిడీ రుణాలు ఇస్తాము, ఇల్లు పేద ఇల్లు లేని పేదలకు ఇల్లు ఇచ్చి మిమ్మల్ని ఆదుకుంటామని మనవి చేస్తూ మీ అందరికీ కొండంత అండగా ఉంటాము. జీవి ఆంజనేయులు, అలాగే మన మక్కెన గారు, అలాగే మన ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు అందరం కూడా కొండంత అండగా ఎస్టీకి, ఎస్సీలకి, బీసీలకి, పేద వర్గాలకి అండగా ఉంటామని మీ అందరికీ మనవి చేస్తూ మరొక్కసారి వరికపూడిశెల ప్రాజెక్టు పూర్తి చేసే బాధ్యత మేము చేస్తామని ప్రతిజ్ఞ చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మన ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు గారు చాలా మంచి వ్యక్తి. వరికపూడికి డెబ్బై ఏళ్ళలో ఎవరు పర్మిషన్ తేలా, మన హీరో గారు శ్రీకృష్ణదేవరాయలు పర్మిషన్ తెచ్చారు ఢిల్లీ నుండి. ఇలా తెలుగుదేశంలోకి ఎందుకు వచ్చాడు తెలుసా? జగన్ గారు చుట్టూ నాలుగు సార్లు తిరిగినా వరికపూడిశెల ప్రాజెక్టు నిధులు ఇవ్వయ్యా నిధులు ఇవ్వయ్యా అంటే అనుమతులు వచ్చి డబ్బులు కట్టు నిధులు ఇవ్వంటే ఒక్క రూపాయి కూడా నిధులు ఇవ్వాలా జగన్మోహన్ రెడ్డి. పోలవరం డెబ్బై రెండు శాతం చేసినటువంటి చంద్రబాబు గారు ఐదేళ్లలో నా మూడు శాతం నుండి జగన్మోహన్ రెడ్డిని చూసినాక ఒక్క రూపాయి కూడా వరికపూడిశెలకి నిధులు ఇవ్వలేదని బాధపడి మళ్ళీ ఈ ప్రాజెక్టు పూర్తి అవ్వాలంటే చంద్రబాబు గారి ద్వారా అవుతుంది, ఈ పల్నాడు ప్రజలు రుణం తీర్చుకోవాలి, వరికపూడిశెల ప్రాజెక్టు పూర్తి చేయాలి, ఇంటింటికి మంచినీళ్ళు ఇవ్వాలని ఒకే ఒక ఆశయంతో ఈరోజు వైఎస్ఆర్ పార్టీ నుండి తెలుగుదేశంలోకి వచ్చిన మన హీరో శ్రీకృష్ణదేవరాయలకి మీరు అందరూ అండగా ఉండాలి. సైకిల్ గుర్తు మీద రెండు ఓట్లేసి గెలిపించాలి. వారిని మీ అందరిని ఉద్దేశించి ఒక్క వరికపూడిశెల ప్రాజెక్టు కోసం, మీకు మంచినీళ్ళు ఇవ్వడం కోసం వైఎస్ఆర్ పార్టీ నుండి తెలుగుదేశంలోకి వచ్చినటువంటి మన కృష్ణదేవరాయలకి చప్పట్లతో స్వాగతం పలకండి. వారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నా.
మేకలదిన్నె గ్రామ వాసులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. పెద్దలు జీవి గారు, మక్కెన గారు, రమణరావు గారు, వేదిక పైన ఉన్న శ్రీనివాసరావు గారు, ఇతర పెద్దలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. కొన్ని సంవత్సరాలుగా వరికపూడిశెల ప్రాజెక్టు కోసం తిరిగి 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 చాలా ధర్నాలు చేసి నిద్రాహారాలు మాని పనిచేసిన వ్యక్తి రమణరావు గారు. ఆయన్ని మామూలుగా ఏ పార్టీకైనా వచ్చి ప్రచారం చేయమంటే కొద్దిగా దూరంగా ఉండే మనిషి. మనకు నాకు ఈ పార్టీలతో సంబంధం లేదయ్యా, నాకు కావాల్సింది వరికపూడిశెల ప్రాజెక్ట్, అది చేయండి చాలనే మనిషి. అటువంటి మనిషి ఈ రోజు వచ్చి ఇక్కడ నుంచున్నాడంటే ఒకసారి అర్థం చేసుకోండి మీరు. ఈరోజు అర్థం చేసుకోండి. ఆయన నా ఎంటబడినంతగా నాకు తెలిసి ఈ నియోజకవర్గంలో ఎవరు ఎంత ఎంటపడలేదు ఈ ఐదు సంవత్సరాలు. కనీసం వారానికి ఒకసారన్నా పది రోజులకు ఒకసారన్నా ఫోన్ చేసేవారు, బాబు ఎంపీ గారు ఎక్కడ దాకా వచ్చింది వరికపూడిశెల, ముందుకు వెళ్తుందా లేదా, నువ్వు పర్మిషన్స్ తేవాలి, నీ బాధ్యత, అది ఎక్కడ దాకా వచ్చింది, వారానికి కనీసం పది రోజులకు ఒకసారన్నా ఫోన్ చేసేవారు. అటువంటి వ్యక్తులు చాలా అరుదుగా ఉంటారు. ప్రాంతం పైన, ఇక్కడ ఉన్న జనాల పైన ఒక బాధ్యత కలిగిన వారు. అలాంటి వారు ఉండటం వల్ల మన బాధ్యత కూడా మన మనకు కూడా ఒక బాధ్యతలాగా, ఒక పదవిలోకి వెళ్తే ఒక బాధ్యతలాగా మనం కూడా ఫీల్ అయి పనిచేస్తాం. అంతేగాని ఏదో గెలిచాం, గెలిచిన తర్వాత ముందు ఒక మూడు పోలీస్ కార్లు, నాలుగు వెనకమాల ఒక నాలుగు పోలీస్ కార్లు, ఒక పెద్ద బెటాలియను, సైరన్లు ఇది వేసుకొని తిరిగి తిరగటం ఒక లెక్క. మరో లెక్క ఏంటంటే బాధ్యతగా మన పని మనం చేయటం. ఇటువంటి వాళ్ళు ఉంట ఉన్న ఉండబట్టే కొద్ది గొప్ప మేము బాధ్యతగా పనిచేస్తాం రాజకీయ నాయకులు. వారి వల్ల, వారి ప్రోద్బలం వల్ల వల్ల అయితే, ఈ ప్రజల ఆకాంక్ష వల్ల అయితే వరికపూడిశెలకి ఏదైతే అరవై సంవత్సరాల నుంచి అన్ని ప్రయత్నాలు చేశారో కేంద్రం నుంచి అనుమతుల కోసం, ఆ అనుమతులు అన్నీ కూడా ఈరోజు మనం తెచ్చుకోగలిగాం. ఆ అనుమతులు అన్నీ కూడా ఈరోజు తెచ్చుకోగలిగాం. అటు వన్యప్రాణ అనుమతి, అలాగే అటవీ శాఖ అనుమతి, ఈ రెండు కూడా కేంద్రం నుంచి మనం తెచ్చుకున్నాం. ఈ ప్రాజెక్టు ముందుకు వెళ్ళటానికి ఇంకెటువంటి ఆటంకం కూడా లేదు. ఇదివరకు శంకుస్థాపన చేసిన ప్రాజెక్ట్ కట్టడానికి అక్కడ దాకా వెళ్తే వాళ్ళు నోటీస్ పంపించేవారు, మీరు ఇక్కడ ప్రాజెక్ట్ కట్టడానికి వీల్లేదు, ఇది వన్యప్రాణులు తిరిగే ప్రదేశం, ఈ ఇక్కడ మీరు సంచరించకూడదు అని చెప్పి, ఇది అటవీ శాఖ అటవీ శాఖది, ఇక్కడ మీరు ఏమీ చేయకూడదు అని చెప్పి ఇదివరకు నోటీసులు పంపించేవారు. కానీ మనం వాళ్ళని ఒప్పించాం, ఒప్పించి ఆ పర్మిషన్స్ అన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి తీసుకురాగలిగాం. అయితే తెచ్చిన తర్వాత కూడా దాదాపు ఆరు నెలలు ఏడు నెలల తర్వాత కూడా ఒక్క రూపాయి నిధి కూడా, అంటే లోన్ కూడా వచ్చింది ఆ ప్రాజెక్ట్ కట్టడానికి. కానీ కానీ లోన్ వచ్చినా కానీ ఆ లోన్ని ఆ కాంట్రాక్టర్ పనిచేస్తే వాడికి ఇచ్చే పరిస్థితిలో రాష్ట్ర ప్రభుత్వం లేదు. పనిచేస్తే రాష్ట్ర ప్రభుత్వం లేదు వాడికి డబ్బులు ఇచ్చే పరిస్థితి. ఇప్పుడు రో కాంట్రాక్టర్ని అడిగి వెళ్ళి అడిగి, అయ్యా మీరు చెయ్యండి కొద్దిగా పని అంటే కాంట్రాక్టర్ అంటా ఉన్నాడు, నువ్వు ఇంత ఇన్ని ఇన్ని వందల కోట్లు ప్రాజెక్ట్ చేయమంటున్నావు, మీ రాష్ట్రంలో ఒక రోడ్డు వేస్తేనే బిల్లు ఇవ్వలేని పరిస్థితిలో మీ రాష్ట్రం ఉంది, నేను ఏ నమ్మకంతో ఈ కాన్ ఈ పని చెయ్యాలి ముందుకు వెళ్ళి అని చెప్పి అడిగే పరిస్థితిలో ఉన్నారు. పర్మిషన్స్ అన్నీ వచ్చిన ప్రాజెక్టుకి ఇది పరిస్థితి, ఎటువంటి ఆటంకాలు లేవు ఈ ప్రాజెక్ట్ ముందుకు వెళ్ళటానికి. మీ అందరికీ మాట ఇస్తా ఉన్నాం, నేను జీవి గారు, రమణరావు గారు లాంటి రమణరావు గారికి అలానే ఆకాంక్షిస్తున్న ఇక్కడ బొల్లాపల్లిలో ఉన్న ప్రజలందరికీ కూడా మాటిస్తా ఉన్నాం. ఆ నిధులు కేటాయించడం కాదు, రిలీజ్ చేయించే బాధ్యత కూడా మాది, ఆ కాంట్రాక్టర్తో పనిచేయించే బాధ్యత మాది, ఆ ప్రాజెక్ట్ పూర్తి చేసే బాధ్యత మాది అని చెప్పి మీ అందరు కూడా తెలియజేసుకుంటా ఉన్నాం.
సో అది చేసేదానికే మేము టైం ఫ్రేమ్ పెట్టుకొని ఇంత కాల పరిమితి పెట్టుకొని కాలంలో చేయాలని చెప్పి తప్పకుండా మేము అది చేయించే బాధ్యత మాది అని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటాం. వరికపూడిశెల పూర్తి చేసే బాధ్యత మాది అని.
ఆయన కళ మనందరి కళ వరికపూడిశెల అనుమతులు తీసుకొచ్చాడు. వాస్తవం తెలుసు కదా. మరి ఈ ఊరికి ఇప్పుడున్నటువంటి బ్రహ్మనాయుడు గారు వచ్చినా లేకపోతే ఈ ఊరు నాయకులు ఏం చెబుతారు, కృష్ణదేవరాయలు గారు ఏం చేశారయ్యా అంటారు. తెచ్చిందే కృష్ణదేవరాయలు గారు. ఇది వాస్తవాన్ని మీరందరూ కూడా ఒప్పుకోవాలి. వాస్తవం నిజం ఇది, ఆ దేవుడి ముందు చెబుతున్నా. మంచి అభ్యర్థి వరికపూడిశెలే కదయ్యా, వినుకొండలో అండర్ పాస్ తీసుకొచ్చాడు, గుణపమైన బ్రిడ్జి తీసుకొచ్చాడు, అదేవిధంగా బ్రహ్మాండంగా నేషనల్ హైవే చేశారు వినుకొండ నుంచి గుంటూరు వరకు కూడా. పిడుగురాళ్ళలో కాలేజీ తీసుకొచ్చాడు, ఇజ్రాయెల్ ప్రాజెక్ట్ తీసుకొచ్చారు. ఇన్ని మంచి పనులు ఐదు సంవత్సరాల్లో చేశాడు. అన్నిటికి మించి మన ఊరి నుంచి ఎవరైనా పోయినా మాట్లాడతారు, గౌరవిస్తారు, ఒక లెటర్ ఇస్తారు, ఒక ఫోన్ చేస్తారు. ఇది ఆయన వ్యక్తిత్వం. రెండో వ్యక్తి ఆంజనేయులు గారు, మీకు తెలుసు కదా, ఇరవై సంవత్సరాల నుంచి శివశక్తి ఫౌండేషన్ ద్వారా కళ్ళు, కళ్ళజోళ్ళు, కంటి ఆపరేషన్లు, స్కాలర్షిప్లు, ఇల్లు ఏదైనా కాలిపోతే తీసుకొచ్చి సామాన్ వేయటం, ఇవన్నీ పనులు చేసే వ్యక్తి ఆంజనేయులు గారు. మంచి వ్యక్తులు. నేను ఎందుకు చెప్తున్నానంటే ఇరువురు అభ్యర్థులు కూడా మంచి వ్యక్తులు, ప్రజలను గౌరవించేటటువంటి వ్యక్తులు. అంత మంచి వ్యక్తుల్ని మనకి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు కాబట్టి తప్పనిసరిగా వారిద్దరిని గెలిపించుకోవాలి. గెలిపించుకుంటేనే పేదవారికి, మధ్యతరగతి వారికి, రైతులకి గౌరవం వస్తుంది. అన్నిటికీ మించి వారు పనులు ఎంతవరకు చేసినప్పుడు కూడా మనల్ని గౌరవిస్తారయ్యా. వరికపూడిశెలకు అనుమతులు చేసుకొచ్చినందుకు ఆయన సీటు వద్దని చెప్పారు, పని చేసినందుకు సీటు వద్దన్నారు. అందుకే పట్టుబట్టి మరలా ఇదే వరికపూడిశెల నేను పూర్తి చేయాలి, ఇదే హాస్పిటల్ పూర్తి చేయాలి, ఇదే హైవేలు పూర్తి చేయాలి అని ఒక ఆలోచనతో ఆయన పట్టుబట్టి మరలా ఇక్కడే పోటీ చేశారు. పార్టీ మారినప్పుడు కూడా ఈ ప్రజలకు మనం పనిచేయాలి, వెనుకబడినటువంటి బొల్లాపల్లి మండలాన్ని, వెనుకబడిన వినుకొండ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలనే ఆలోచనతో పట్టుదలతో ఆయన ఆయన ఈ రోజున మరలా ఎంపీకి పోటీ చేశారని మీ అందరూ కూడా మనవి చేస్తూ ఒక్కసారి ఆలోచన చేయండి.
వినుకొండ నియోజకవర్గ అసెంబ్లీ స్థానానికి పదిహేను మంది అభ్యర్థులు బరిలో ఉన్నట్లు వినుకొండ నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి వరదా సుబ్బారావు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ నెల పద్దెనిమిది నుండి ఇరవై ఐదు వరకు నామినేషన్ల స్వీకరణ కార్యక్రమం జరిగిందని, ఇరవై నాలుగు మంది అభ్యర్థులు ముప్పై తొమ్మిది సెట్ల నామినేషన్లు దాఖలు చేసినట్లు వివరించారు. వీటిలో ఎనిమిది మంది నామినేషన్లు తిరస్కరించినట్లు పేర్కొన్నారు. సోమవారం ఇరవై తొమ్మిదవ తేదీన జరిగిన నామినేషన్ ఉపసంహరణలో భాగంగా ఇద్దరు తమ నామినేషన్లు ఉపసంహరించుకోగా పద్నాలుగు మంది అభ్యర్థులు బరిలో ఉండగా నోటాతో కలిపి పదిహేను మంది బరిలో ఉన్నట్లు రిటర్నింగ్ అధికారి వరదా సుబ్బారావు వివరించారు.
Vinukonda రిటర్నింగ్ ఆఫీసర్ వరదా సుబ్బారావు తెలియజేయనిది ఏమనగా, ఈ నెల పద్దెనిమిదవ తారీఖు నుంచి నామినేషన్లు దాఖలు చేయడం ఇరవై ఐదో తారీఖు మూడు గంటల వరకు నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. అదే ఇరవై ఆరో తారీఖున నామినేషన్ పూర్తి చేయడం జరిగింది. ఈ రోజు ఉపసంహరణల కార్యక్రమం మూడు గంటలతో పూర్తి అయినది. మొత్తం మన వినుకొండ కాన్స్టిట్యున్సీ సంబంధించి ఇరవై నాలుగు మంది అభ్యర్థులు ముప్పై తొమ్మిది సెట్లు వేయడం జరిగింది. దాంట్లో ఇరవై నాలుగులో ఎనిమిది అప్లికేషన్లు రిజెక్ట్ చేయబడినవి. ఆ పదహారు క్యాండిడేట్లు ఇద్దరు క్యాండిడేట్స్ విత్డ్రా చేసుకున్నారు. ఇంకా మిగిలిన పద్నాలుగు మంది క్యాండిడేట్లు ఎలక్షన్లో పోటీలో ఉన్నారు. ఇంక్లూడింగ్ నోటా కలిపి మొత్తం పదిహేను మంది అభ్యర్థులు మొత్తం పోటీలో ఉండడం జరిగింది.
టీడీపీ పార్టీ నర్సరావుపేట పార్లమెంట్ అభ్యర్థి లావు శ్రీకృష్ణదేవరాయలు పుట్టినరోజు వేడుకలను గండిగనుములలో స్థానిక ప్రజలు, తెలుగుదేశం పార్టీ శ్రేణుల మధ్య ఆయన కేక్ కట్ చేశారు. లావు శ్రీకృష్ణదేవరాయలకు జీవీ మక్కెన స్థానిక ప్రజలు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ప్రచారంలో పాల్గొన్న జీవీ లావుకు ప్రజలు ఎక్కడికక్కడే అపూర్వ రీతిలో స్వాగతం పలికి తమ అభిమానాన్ని చాటుకున్నారు. సుగాలీలు, లంబాడి నృత్యాలతో స్వాగతం పలికారు. వినుకొండ అసెంబ్లీ స్థానానికి స్వతంత్ర అభ్యర్థిగా నిలబడిన బాజిద్ కు టీవీ రిమోట్ ఎన్నికల గుర్తును అధికారులు కేటాయించడం జరిగిందని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రానున్న ఎన్నికల్లో టీవీ రిమోట్ గుర్తుపై ఓటు వేసి గెలిపిస్తే వినుకొండ అభివృద్ధికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తామని బాజిద్ పేర్కొన్నారు.
నా పేరు షేక్ బాజీ, వినుకొండ. ఏదైతే మనకి ప్రతిష్టాత్మకంగా జరుగుతున్న అసెంబ్లీ ఎన్నికలు ఉన్నాయో, ఎన్నికల్లో వినుకొండ నుంచి స్వతంత్ర అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను. ఈరోజు రిటర్నింగ్ అధికారి ఎవరైతే అధికారులు ఉన్నారో అధికారులు నాకు గుర్తుని కేటాయించారు. ఆ గుర్తు వచ్చి టీవీ రిమోట్. టీవీ రిమోట్ గుర్తు మీద నేను మీ ముందుకు వస్తున్నాను. టీవీ రిమోట్ గుర్తు మీద మీరు ఓట్లు వేసి అఖండమైన ఓటు మెజార్టీతో నన్ను గెలిపించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. వెనకబాటుతనానికి గురవుతున్న మన వినుకొండ ప్రాంతాన్ని అభివృద్ధి పథంలో నడపాలి అంటే ప్రతి ఒక్కరూ టీవీ రిమోట్ గుర్తుపై మీరందరూ గమనించి ఓటు వేసి అఖండమైన ఓటు మెజార్టీతో వేసి గెలిపించాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఇప్పటికే నా తరపున నేను పన్నెండు అంశాలతో కూడిన మేనిఫెస్టోని ఒకటి ప్రకటించడం జరిగింది. ఆ పన్నెండు అంశాలతో కూడిన మేనిఫెస్టోని మీకు అతి త్వరలోనే మీ ముందుకు తీసుకుని వస్తానని చెప్పి ఒక సభాముఖంగా తెలియజేసుకుంటూ, ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాల్సిన గుర్తు టీవీ రిమోట్ అని ఈ యొక్క సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పదవ తరగతి పూర్తి చేసిన విద్యార్థులకు పిఏఆర్డి ఆధ్వర్యంలో డాక్టర్ లక్ష్మయ్య స్టడీ సర్కిల్ వారు ఉచిత వేసవి శిక్షణ తరగతులు మే మూడు నుండి శ్రీ భ్రమర టౌన్షిప్ జెన్ సిటీలోని డాక్టర్ లక్ష్మయ్య స్టడీ సర్కిల్ ప్రారంభించడం జరుగుతుందని స్టడీ సర్కిల్ వ్యవస్థాపకులు డాక్టర్ పివి లక్ష్మయ్య తెలిపారు. ముందుగా eight five double zero two one eight zero three six cell phone కు ఫోన్ చేసి రిజిస్ట్రేషన్ చేసుకున్న విద్యార్థులకు మాత్రమే శిక్షణ తరగతులు నిర్వహించనున్నట్లు వివరించారు. విద్యార్థులు అత్యంత కఠినంగా కష్టంగా భావించే ఫిజిక్స్ ను వారం రోజుల్లో అనేక ప్రాజెక్టుల ద్వారా సులభతరంగా విద్యను వినూత్న పద్ధతిలో బోధన కార్యక్రమాలను చేపట్టామన్నారు. అదేవిధంగా అత్యంత సులభతరంగా విద్యార్థులు సమగ్రంగా అర్థం చేసుకునే విధంగా సాంకేతిక పరిజ్ఞానంతో విశ్లేషాత్మక బోధన చేస్తున్నామన్నారు. ఆహ్లాదకరమైన వాతావరణంలో ఒత్తిడి లేని విధంగా ఇష్టపడి చదివేటట్లు విద్యాబోధన కష్టపడి కాకుండా ఇష్టపడి చదవడంపై స్టడీ సర్కిల్ ప్రత్యేక దృష్టి సారించిందని అన్నారు. ఎంతో మంది విద్యార్థులను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో అధికారులుగా, ఐఐటి డాక్టర్లుగా తీర్చిదిద్దిన డాక్టర్ పివి లక్ష్మయ్య ప్రత్యేక పర్యవేక్షణలో ప్రపంచ స్థాయి పరిమాణాలతో బోధన సౌకర్యాలు కల్పించడం జరుగుతుందని తెలిపారు.
లక్ష్మయ్య ఐఏఎస్ స్టడీ సర్కిల్ మరియు doctor Lakshmaiah I I T and NEET సహకారంతో మరి మన వినుకొండ దగ్గరలో ఉన్నటువంటి జెనిత్ సిటీ భ్రమరా టౌన్షిప్లో ఒక వారం రోజుల పాటు టెన్త్ క్లాస్ అయిపోయినటువంటి విద్యార్థిని విద్యార్థులకు ఉచితంగా ఫిజిక్స్ మరియు బయాలజీ ఇతర సబ్జెక్ట్స్ మీద ఒక వర్క్షాప్ లాంటిది నిర్వహిస్తా ఉన్నాము. దీంట్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఆనందంగా చదువుకోవాల్సినటువంటి సబ్జెక్ట్స్ ఈ సబ్జెక్ట్స్ అన్ని కూడాను. కానీ చాలా మంది విద్యార్థిని విద్యార్థులు అవి చాలా కష్టంగా, అమ్మో ఫిజిక్స్ అంటే మాకు చాలా భయం, కష్టం, అవి గుర్తుండదు, అట్లానే బయాలజీలో కొన్ని ఏరియాస్ అవి ఏంటో చదువుతుంటాం కానీ మాకు అర్థం కాదు, బట్టి పడుతున్నాము అనేటువంటి పరిస్థితి నుంచి తప్పించాలన్నటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మన ప్రాంతంలో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులు ఎవరైతే ఉన్నారో మొదటగా వచ్చినటువంటి వంద మందికి ఈ కార్యక్రమాన్ని ఉచితంగా ఏర్పాటు చేస్తున్నాము. ఎవరైతే ఈ కార్యక్రమంలో చేరాలనుకున్న విద్యార్థులు ఉన్నారో eight five double zero two one eight zero three six అనే నెంబర్కి వాట్సప్ గనక చేసినట్టయితే వారికి మాత్రమే ఉచితంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటం జరుగుతూ ఉంది. దీంట్లో భాగంగానే మధ్యాహ్నము ఉచిత భోజన వసతి కూడా ఈ విద్యార్థులకి ఏర్పాటు చేయటం జరిగింది. ఈ కార్యక్రమంలో అందరూ కూడా విద్యార్థులు తమ సబ్జెక్ట్స్ని ఇంటర్మీడియట్లో చదవబోయేటువంటి ఫిజిక్స్ కానీ, కెమిస్ట్రీ కానీ, అట్లానే బయాలజీ కానీ ఏ విధంగా వాళ్ళు ఈజీగా చేసుకుని ఆ సబ్జెక్ట్ మీద ఇంట్రెస్ట్ పెంచుకొని ఇష్టపడి చదవటానికి వీలయ్యేటువంటి ఒక వాతావరణాన్ని ఏర్పాటు చేయటమే ఈ వర్క్షాప్ యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశం. కాబట్టి ఫ్రీ మైండ్తో ఈ సబ్జెక్ట్స్ అన్ని చాలా ఈజీగా ఉంటాయి. ఎప్పుడనంటే మనం టీచర్ దాన్ని ఈజ్ చేసినప్పుడు ఈ సబ్జెక్ట్స్ ఈజీ అవుతాయి. వీటన్నింటినీ ఆస్వాదిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అట్లానే రోజు ఒక గంటన్నర సాయంత్రం పూట మన పీఈటీల ఆధ్వర్యంలో గేమ్స్ కూడా ఇక్కడ జరుగుతాయి. కాబట్టి ఈ వారం రోజుల పాటు ఈ శిక్షణా తరగతులను ఉపయోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
వైసీపీ మేనిఫెస్టో హామీలు తొంభై తొమ్మిది శాతం అమలు చేశామని అబద్ధాలు చెబుతుందని వినుకొండ నియోజకవర్గం జనసేన పార్టీ అధికార ప్రతినిధి పారెళ్ల అభిమన్యు అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ల్యాండ్, శాండ్, మైన్, గంజాయి, డ్రగ్స్, ఎర్రచందనం, రేషన్ బియ్యంతో ఎనిమిది లక్షల కోట్లు కొట్టేసిందని ఆరోపించారు. విషపూరిత మద్యం పోసి ముప్పై ఐదు లక్షల మంది ఆరోగ్యాలు పాడు చేసి ముప్పై వేల మంది మహిళల మాంగళ్యాలను మంటగలిపారని, పంచాయతీ మున్సిపల్ నిధులు పన్నెండు వేల కోట్లు దారి మళ్లించారని విమర్శించారు.
అందరికీ నమస్కారం. నా పేరు అభిమన్యు, వినుకొండ నియోజకవర్గ జనసేన పార్టీ అధికార ప్రతినిధిని. జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ ప్రభుత్వం మా మేనిఫెస్టో రిలీజ్ చేశామని చెప్పేసి రిలీజ్ చేయడం జరిగింది. ఆ మేనిఫెస్టోలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట చెప్పారు, వైసీపీ ప్రభుత్వం వచ్చిన ఐదు సంవత్సరాల్లో తొంభై తొమ్మిది శాతం మేనిఫెస్టో అమలు చేశామని చెప్పేసి ఒక అబద్ధాన్ని ధైర్యంగా చెప్పడం జరిగింది. వైసీపీ ప్రభుత్వం ఐదు సంవత్సరాలు రాకముందు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారంటే, మద్యపాన నిషేధం చేసిన తర్వాతే ఓట్లు అడుగుతా అని చెప్పేసి ఆ రోజు చెప్పారు. ఈ రోజుకి మద్యపానం అనేది ఏరులా పారుతుంది. ఇదే మద్యంతో, ఈ కల్తీ మద్యంతో దాదాపు ముప్పై ఐదు లక్షల మంది పైగా ఆరోగ్యాలు చెడిపోయాయి. దాదాపు ముప్పై వేల మంది పైగా మహిళలు తాలిబొట్లు కలిసిపోయినాయి. అంటే ఒక మద్యంతో చాలా చాలా ఇబ్బంది జరిగింది. అంతేకాదు, యువతకి హామీ ఇచ్చారు, నేను వస్తే ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ ఇస్తా అని చెప్పేసి. ఐదు సంవత్సరాలైంది, ఇంతవరకు ఒక జాబ్ క్యాలెండర్ ఏమీ రాలేదు. ఉద్యోగాలకి నమ్మకం ఇచ్చారు, సిపిఎస్ రద్దు చేస్తా అని చెప్పారు. ఇంతవరకు సిపిఎస్ రద్దు కాకదా ఉద్యోగాలకు ఒక భరోసా కూడా ఇవ్వలేదు. ఇలాగా వైసీపీ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి ఏ ఒక్క వర్గానికి కానీ ఏ ఒక్క జాతికి కానీ న్యాయం చేయలేదు, ప్రతి వర్గానికి అన్యాయం చేసింది. మరి రాష్ట్రం ఏమైనా బాగు చేసిందా అంటే రాష్ట్రాన్ని సర్వనాశనం చేసింది. ఎలా అంటే ల్యాండ్, శాండ్, డ్రగ్స్, మైనింగ్, ఎర్రచందనం, బియ్యం, ఇటువంటి చాలా రకాలతో దాదాపు ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు వైసీపీ ప్రభుత్వం దొంగ సొమ్ముగా మార్చుకుంది. అంతేకాదు, ల్యాండ్ ఆర్డర్ ఎలా ఉందంటే మన ఆంధ్ర రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి దాదాపు ముప్పై వేల మంది పైగా మహిళలు అదృశ్యమయ్యారు. అంటే ఆలోచించండి, వైసీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ల్యాండ్ ఆర్డర్ ఎలా ఉంది. అంతేకాదు, ఎన్నో గొడవ సృష్టించింది, మతాల మధ్య ఎంతో చిచ్చులు పెట్టింది వైసీపీ ప్రభుత్వం. అంతేకాదు, భారతదేశం మొత్తం మీద పెట్రోల్, డీజిల్ దేశం మొత్తం మీద ఆంధ్రప్రదేశ్ మొదటి స్థానంలో ఉందంటే ఆలోచించవచ్చు మన జనాల మీద ఎంత ట్యాక్స్ వసూలు చేస్తుంది ఈ వైసీపీ ప్రభుత్వం. అంతేకాదు, రాష్ట్రానికి రాజధాని అయితే ఇంతవరకు ఎవరు చెప్పలేదు, ఏ మంత్రి చెప్పలేదు, ఏ ఎమ్మెల్యే చెప్పలేదు, ఆఖరికి సీఎం కూడా చెప్పలేదు. కానీ రాష్ట్రం మాత్రం గంజాయి మత్తులో ముగిసిపోతుంది. ఎక్కడ గంజాయి దొరికినా కానీ దాని ఆనుమానం మొత్తం కూడా మన ఆంధ్రప్రదేశ్లో మాత్రమే చూపిస్తుంది. ఇటువంటి వైసీపీ ప్రభుత్వాన్ని మనము పంపించకపోతే, ఇంటికి పంపించకపోతే రాబోయే ఐదు సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ కాస్త అప్పులు ఆంధ్రప్రదేశ్గా మారి జనాలు చాలా చాలా ఇబ్బంది పడే రోజులు దగ్గరకు వస్తాయి. అందుకాబట్టి ప్రజలందరికీ మేము గమనిస్తున్నాము, జగన్ పోవాలి, పొత్తు గెలవాలి, ఉమ్మడి అభ్యర్థిగా మన జీవి ఆంజనేయులు గారిని వినుకొండ నియోజకవర్గంగా గెలిపించవలసిందిగా కోరుకుంటున్నాం. ఇట్లు మీ నియోజకవర్గ జనసేన పార్టీ అధికార ప్రతినిధి పారిల అభిమన్యు.
వినుకొండ అసెంబ్లీ స్వతంత్ర అభ్యర్థి ఆర్కే నాయుడికి ఎన్నికల అధికారులు మైక్ గుర్తును కేటాయించినట్లు తెలిపారు. వినుకొండ నియోజకవర్గంలో సమస్యలపై పోరాడి పరిష్కరిస్తామని పేర్కొన్నారు. మైక్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని అభ్యర్థించారు.
వినుకొండ నియోజకవర్గ ప్రజలందరికీ నమస్కారం. రేపు పదమూడో తారీఖు జరగబోయే ఎన్నికల్లో నేను ఇండిపెండెంట్ అభ్యర్థిగా నామినేషన్ వేయటం జరిగింది. రిటర్నింగ్ అధికారి నాకు మైక్ సింబల్ని ఇవ్వటం జరిగింది. నియోజకవర్గ ప్రజలందరూ కూడా మైక్ సింబల్ మీద ఓటు వేసి నాకు రాజకీయ భవిష్యత్తుని కల్పించాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మన వినుకొండ అభివృద్ధి కోసం నిరంతరం పాటుపడతానని, మన వినుకొండకి కావాల్సిన వసతులన్నీ కూడా ఏర్పాటు చేసే దానికి ఖచ్చితంగా కృషి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మన నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ కూడా ఖచ్చితంగా గుర్తుంచుకోవాల్సిన సింబలు మైక్ సింబల్ మీద ఓటు వేసి మెజారిటీ తోటి నన్ను గెలిపించాలని, నన్ను ఆదరిస్తారని మరొకసారి ప్రజలందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. Thank you very much.
Vinukonda news సమాప్తం. తిరిగి రేపటి న్యూస్ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.